మీరు ఆ రోజు జనవరి పదకొండు నాడు మరి మూడు నాలుగు గంటలు చేసిండ్రు, ఆయన మొత్తం కూడా చెప్పిండ్రు ఎట్లెట్లా ఉంది ఎట్లా అంతా కూడా రికార్డ్ మీద ఉంది, ఇందులో ఏదో దాచిపెట్టుకోవడానికి ఏం లేదు. నీలాగా బ్యాగుల్లో డబ్బులు మోసుకుపోయిన వ్యవహారం కాదు. గవర్నమెంట్ అకౌంట్ నుంచి ఫార్ములా ఈ అకౌంట్ అఫీషియల్ అకౌంట్కి పోయింది. ఇక నువ్వు మళ్ళీ ఏం ఎగ్జామిన్ చేస్తావు? ఇక్కడే అసలైన నిజం ప్రజలందరూ కూడా గమనించాలి. కేటీఆర్ గారు ఇవాళ వీరోచిత పోరాటం చేస్తూ ఉన్నాడు. ఆరు గ్యారంటీలు ఇచ్చినావు, గ్యారంటీలు ఏవి కాలే. రుణమాఫీ పూర్తిగా చేయలే, రైతు భరోసా రావడం లేదు, విద్యార్థులకు అన్యాయం జరుగుతూ ఉన్నది, మహిళలకు అన్యాయం జరుగుతూ ఉన్నది, మూసీ నది మూసీ నది సుందరీకరణ పేరుతో నీ పేదల జీవితాలు నాశనం చేస్తున్నావు. మరి ఫోర్త్ ఫార్చ్యూన్ వ్యాలీ లేకపోతే ఫోర్త్ సిటీ లేకపోతే ఇంకేదో అని చెప్పేసి మీ ఫోర్ బ్రదర్స్ కలిపి ఫోర్ బ్రదర్స్ సిటీ అని చెప్పేసి ఒక ప్రైవేట్ సిటీని మీరు మరి అటువైపు చేసుకుంటా ఉన్నారు. ఇవన్నిటిని కూడా కేటీఆర్ గారు ప్రశ్నిస్తున్నారు. అడుగడుగున మీ అన్యాయాలను, మీ అక్రమాలను, మీ దోపిడీని, మీ దౌర్జన్యాన్ని ప్రశ్నిస్తున్నందుకే కేటీఆర్ గారి మీద పద్నాలుగు కేసులు పెట్టింది. నిన్న చిల్లర రాజకీయాలు చేయకు రేవంత్ రెడ్డి అంటే కేసు, హౌలా అంటే కేసు. హౌలా అంటే మీనింగ్ తెలుసా రేవంత్ రెడ్డి నీకు? ఫూల్ అని అర్థం, అమాయకంగా ప్రవర్తించకు అని అర్థం హౌలా అంటే. హౌలా అంటే కేసు. చిల్లర రాజకీయాలు అంటే చిల్లర రాజకీయాలు అంటే కేసు ఎట్లా పెడతారు? ఆ బల్మూరు వెంకట్ ఆయన ఎట్లా బల్మూరు, ఆయన ఎమ్మెల్సీ అంటే నాకు అర్థమవుతలేదు. చిల్లర రాజకీయాలు చేయకుంటే పోయి కేసు పెడతారు. అంటే మొత్తం కూడా ఎఫ్ఐఆర్లన్నీ కూడా కంప్లైంట్లన్నీ కూడా గాంధీ భవన్లో మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి, పెట్టుడు మాత్రం కేసులు ఆదిలాబాద్లో పెడుతున్నారు. మీరు చూడండి, కొనతం దిలీప్ అని చెప్పేసి బీఆర్ఎస్ గవర్నమెంట్లో కమ్యూనికేషన్ డైరెక్టర్గా పనిచేసిండు. అదే ఆయన చేసిన పాపం. ఈ కొనతం దిలీప్ను, మన్నె క్రిషాంక్ను, వీళ్ళందరి కేసులు కాంగ్రెస్ వాళ్ళు తెలివిగా, పోలీస్ అధికారులు కూడా దయచేసి మీరు గుర్తుంచుకోండి, మీరు తప్పు చేస్తున్నారు, నేను ఒక మాజీ అధికారిగా చెప్తున్నా. అదే కొనతం దిలీప్ మీద, మన్నె క్రిషాంక్ మీద, మన్నె క్రిషాంక్ మీద ఇరవై కేసులు, కొనతం దిలీప్ మీద ఇరవై ఐదు కేసులు. ఇందులో గమ్మత్ ఏంటంటే కొనతం దిలీప్ సొంతూరు వచ్చేసి గుండాల, మోత్కూరు మండలం, మో మోత్కూరు ప్రాంతం, యాదాద్రి జిల్లా. ఈయన మీద పెట్టిన కేసులన్నీ మీరు పరిశాన్ అవుతారు, ఆదిలాబాద్లో పెట్టిండ్రు. మొత్తం నిర్మల్ ఆదిలాబాద్, నిర్మల్ ఆదిలాబాద్, నిర్మల్ ఆదిలాబాద్. ఏందిరా అని చూస్తే ఈయన పోవాలి, ఐదు గంటలు ప్రయాణం చేయాలి, దారిలో ఎవరన్నా కాయాలి, కాంగ్రెస్ వాళ్ళతోనే ఆయన మీద దాడి చేయించాలి అనేదే ఇక్కడ ఉన్నది. వాళ్ళ తండ్రి రాసిన బుక్కు అమెరికాలో ఆవిష్కరించనీకే హైకోర్టు పర్మిషన్ తీసుకొని లుకౌట్ సర్క్యులర్లు విత్డ్రా చేయించి అమెరికా పోయి వచ్చిటో లేదో ఎయిర్పోర్ట్ల నుంచి పికప్ చేసుకున్నారు నిర్మల్ పోలీసులు. రాత్రి రాత్రి ఐదు గంటలు ప్రయాణం చేసి తీసుకుపోయినారు.
తీసుకుపోయి గౌరవ న్యాయమూర్తి నిర్మల్ కోర్టు న్యాయమూర్తి గారు బెయిల్ ఇచ్చిన తర్వాత మళ్ళా కడెం పోలీసు వాళ్ళు వచ్చిండ్రు, ఇంకో కేసు ఉందని. అరే ఎఫ్ఐఆర్ అనేది ఇష్యూ చేస్తే ఎఫ్ఐఆర్ నెంబర్ తెలవాలి, ఎఫ్ఐఆర్లో నిందితులు ఎవరో తెలవాలి, ఫిర్యాదుదారు ఎవరో తెలవాలి, వాళ్ళ పేర్లు తెలవాలి, ఆ కంప్లైంట్లో ఉన్న విషయాలు ఏందో నిందితుడికి తెలవాలి, బాధితుడికి తెలవాలి. నిందితుడికి ఏం తెలియదు. గౌరవ న్యాయమూర్తి గారు బెయిల్ ఇచ్చిన సంతోషం మీద బయటికి రాగానే ఇరవై ఐదు మంది పోలీసులు, కమాండోలు, పోలీస్ జీపులు వేసుకొని సీఐలు ఎస్ఐలు అందరూ వచ్చి నొరా నీ మీద ఇంకో కేసు ఉంది. అరే అన్ని కేసులు అయిపోయినాయి కదంటే లేదు, ఇంకా మూడు కేసులు ఉన్నాయి. మరి ఎఫ్ఐఆర్ అంటే మేము ఇయ్యం, బయట పోయి తెచ్చుకో. ఇది ఎక్కడి న్యాయం? ఇది ఆటవికి న్యాయం కాదా? అంటే రేవంత్ రెడ్డి పాలనలో ఎఫ్ఐఆర్లు కూడా సీక్రెట్ ఎఫ్ఐఆర్లు అవుతాయి. ఈ సీక్రెట్ ఎఫ్ఐఆర్ల వ్యవహారం ఏంటి? ఎఫ్ఐఆర్ నెంబర్ ఉంటుంది, అది ఎవరికి తెలియదు. బాధితుడు ఉంటాడు కానీ నిందితుడి పేరు రాయరు, సెక్షన్లు తెలివై. ఎప్పుడైతే నిందితుడిని పోలీసు వాళ్ళు ఎప్పుడైతే బెయిల్ మీద బయటకు వస్తున్నాడో మళ్ళీ పోయి గబ్బున పట్టుకుంటారు, పట్టుకొని మళ్ళీ తీసుకుపోయి నీ మీద వంద కేసులు ఉన్నాయి నడు, మళ్ళీ జైలుకు పో, మళ్ళీ జైలుకు పో, మళ్ళీ జైలుకు పో, మళ్ళీ జైలుకు పో. Section thirty five three B N S S ప్రకారం ఏడు సంవత్సరాల శిక్ష ఉన్న ఏ కేసు అయినా కూడా, ఏడు సంవత్సరాల కన్నా తక్కువ శిక్ష ఉన్న ఏ కేసులో అయినా కూడా బెయిల్ ఇవ్వాలి, స్టేషన్ బెయిల్ ఇవ్వాలి. ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ మీద వ్యవస్థీకృత నేరం సెక్షన్ ట్రిపుల్ వన్ బిఎన్ఎస్ అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్ కేసు పెట్టడం, రేవతి అనే జర్నలిస్ట్ మీద ఆర్గనైజ్డ్ క్రైమ్ కేసు పెట్టడం మాత్రం రేవంత్ రెడ్డికే చెల్లు. దయచేసి తెలంగాణ ప్రజలు గుర్తించాలి. ఈరోజు దిలీప్ కొంతం, రేపు రోజు కేటీఆర్ గారికి అవుతున్నది, రేపు దిలీప్ కొంతం అవుతుంది, మూడో రోజు రేవతికి అవుతుంది, ఇంకొక రోజు మన్నె క్రిషాంక్ అవుతుంది, ఇంకో రోజు మీ ఇంటి దగ్గర కూడా రేవంత్ రెడ్డి వస్తాడు. వచ్చి డోరు బలగొట్టి మనం తీసుకొని పోతాడు. వాట్సాప్లో స్టేటస్ పెట్టినా, ఇది పెట్టినా, అది పెట్టినా చేస్తాడు. ఏం ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, నీ మీద ట్రిపుల్ వన్ బిఎన్ఎస్ కేసు పెడతామంటున్నారు. ఎంత అన్యాయం ఇది.